తమిళుల ఆరాధ్య దైవం అమ్మ జయలలిత మరణం తర్వాత అన్నా డిఎంకే పార్టీ రెండు వర్గాలుగా చీలిపోయింది. శశికళ, పళనిస్వామి, మాజీ సీఎం పన్నీరు సెల్వం గ్రూపు. అయితే శశికళ జైలుకు వెళ్లడంతో పళనిస్వామి, పన్నీరు సెల్వం గ్రూపులు శశికళకు వ్యతిరేకంగా ఏకం కావాలని ప్రయత్నాలు ఆరంభించాయి. కానీ ఇరు వర్గాల మధ్య చర్చలు ఫలించడం లేదు. కాగా పళనిస్వామి, పన్నీరు సెల్వం వర్గాల మధ్య పార్టీ గుర్తు అయిన రెండాకుల చిహ్నం కోసం వివాదం ఏర్పడింది. దీంతో శశికళ మేనల్లుడైన టీటీవీ దినకరన్ రెండాకుల చిహ్నం కోసం ఏకంగా ఎన్నికల కమిషనర్కు 50 కోట్లు లంచం ఇవ్వడానికి ప్రయత్నించడంతో ఢిల్లీ పోలీసులు ఆయన అరెస్టు చేశారు. అరెస్టు అయిన టీటీవీ దినకరన్ను ఢిల్లీ పోలీసులు వివిధ కోణాల్లో విచారిస్తున్నారు. తాజాగా తమిళనాడుకు చెందిన సీనియర్ మంత్రి ఉదుమలై రాధాకృష్ణను ఎన్నికల కమిషనర్కు లంచం ఇవ్వడానికి ప్రయత్నించిన సమయంలో దినకరన్కు సహకరించారని పోలీసుల విచారణలో తేలింది. అయితే మంత్రి ఉదుమలై రాధాకృష్ణన్ను దినకరన్కు ఏపీ నుంచే నగదు సమకూర్చారని ఢిల్లీ పోలీసు అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కాగా దినకరన్ కేసులో సీన్ ఏపీకి మారడంతో అధికార పార్టీ సీనియర్ నాయకులకు దడ పుడుతుంది. ఇప్పటి వరకు తమిళనాడు, కర్ణాటక, పుదుచ్చేరికి పరిమితమైన టీటీవీ దినకరన్ కేసు ఇప్పుడు ఏపీకి పాకింది. ఏపీ నుంచి నిత్యం చెన్నైకి వచ్చి వెళుతున్న ఓ మంత్రికి ఈ కేసులో సంబంధం ఉందని సమాచారం. ముఖ్యంగా నెల్లూరు, చిత్తూరు, కృష్ణా జిల్లాలకు చెందిన మంత్రులతో ఒకరు దినకరన్కు ముడుపులు అందించారని తెలుస్తుంది. మరి ఈ TDP మంత్రి ఎవరో తేల్చే పనిలో ఢిల్లీ పోలీసు అధికారులు బిజీగా ఉన్నారు.